అనురాధ గదిలోకి వెళ్ళి దానిష్ గురించి ఆలోచిస్తూ అతను చూపించే ప్రేమ ఎలా ఉంటుందో గుర్తు చేసుకుంటూ అలా 4 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఇంటర్ రిజల్ట్ వచ్చే సమయం అది. ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు అనురాధ ఎలా చదువుతుందో. చిన్నప్పటి నుండి చదువుల్లో, ఆటల్లో, పాటల్లో అన్నిట్లో తనే ఫస్ట్ వస్తుంది. అయితే పెద్దనాన్న కొడుకు రోనబ్కి చదువు అంటే భయం వేసేది. అంతంత మాత్రమే చదివేవాడు. తనకంటే చిన్నదైన చెల్లెలి సహాయంతో ఎలాగో అలా నోట్స్ రాస్తూ ప్రాజెక్ట్ వర్క్ని కంప్లీట్ చేయిస్తూ అలా అలా బీటెక్ సెకండ్ ఇయర్ని నెట్టుకు వస్తున్నాడు. అనురాధ ఊహించినట్టుగానే మంచి మార్కులతో కాలేజ్ ఫస్ట్ వచ్చింది. అనురాధ వల్ల అమ్మ లత, తండ్రి మహేందర్ కూతురి సంతోషాన్ని చూసి వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. తను కోరుకున్నట్టుగానే బీటెక్లో చేర్పించాలి అనుకున్నారు. కాకపోతే రోనబ్ చదివే కాలేజీలోనే చదువుకోవాలి అని తల్లిదండ్రులు పట్టుపట్టి మరీ రోనబ్ చదివే కాలేజీలోనే ఆమెను చేర్పించారు. ఎందుకమ్మా అన్నయ్య చదివే కాలేజీలోనే నన్ను చదవమంటున్నారు? ఈ కాలేజీ కంటే ఇంకా పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, నాకు ఇక్కడ చదవడం ఇష్టం లేదు అని అను ఎంతగానో చెప్పింది. చిన్నప్పటి నుండి వీడి తోక పట్టుకునే తిరిగాను. వీడు చదువుకున్న స్కూల్లోనే చదువుకోవాలి, వీడు వెళ్ళిన ట్యూషన్కే వెళ్ళాలి, ఇప్పుడు కూడా వీడు వెళ్తున్న కాలేజీకే వెళ్ళాలా? అయ్యో ఎందుకమ్మా నన్ను వీడికి నిజంగానే తోకని చేసేస్తున్నారు అని ఏడుస్తున్నట్టుగా అడిగింది. ఇదిగో అను, నువ్వు తోకవైతే కావచ్చు, కానీ నా కొడుకు కోతి కాదు, వాడు చాలా తెలివైనవాడు. మీ అమ్మ నీ గురించి భయపడుతుంది, నువ్వు ఎక్కడ ప్రేమలో పడతావో అని. అందుకే నీకు తోడుగా ఉంటాడు అని నా కొడుకు చదివే కాలేజీలో చేర్పించింది అని ఆశ మాటల్లో కోపాన్ని చూపిస్తూ అన్నది.
ఆశ, నువ్వు కాస్త నోరు ముయ్యి, ఎప్పుడూ ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు. అయినా ఏంటమ్మా నువ్వు కూడా? అది చాలా పెద్ద కాలేజ్, అందులో స్టడీ బాగుంటుంది. అంతేకాదు ఆ కాలేజ్లో రోనబ్ ఎలాంటి విధవ వేషాలు వేస్తున్నాడో రోజు వచ్చి నువ్వు నాకు చెప్పాలి. ఒక విధంగా మీ పిన్ని చెప్పినట్టుగానే మేము జాగ్రత్త పడుతున్నాము. కాకపోతే నీ విషయంలో కాదు, వీడి విషయంలో ఎక్కడి నుండి ఏ గొడవ తెస్తాడో అని భయంగా ఉంది అని బాబురావు అనడంతో అను నవ్వేసింది.
ఈ ఇంట్లో నేను నా కొడుకు అందరికీ చులకనే అని ఆశ అన్నది. అమ్మా, నేను నాన్న పార్టీ అంటే ఇంట్లో వాళ్ళందరి పార్టీ, ఇక వీళ్ళందరూ నన్నెందుకు చులకన చేస్తారు? అయినా నీకంటే ఎక్కువగా ఎవరు ఎవరిని తిట్టరులే అనవసరంగా అని అన్నాడు. అన్నావా? నువ్వు కూడా అన్నావా? తండ్రి కొడుకు ఇద్దరూ ఒకటే, నా మాట ఎప్పుడు విన్నారు కనుక అని చిరుబుర్రులాడుతూ వాళ్ళపై కోపాన్ని చూపించలేక ఇంట్లో పని వాళ్ళపై కేకలు వేసేసింది.
రిజల్ట్ వచ్చిన తర్వాత అలా ఒక 2 నెలలు అనురాధ ఇంట్లోనే హాలిడేస్ని ఎంజాయ్ చేస్తూ పెద్దమ్మ ఆశా కోపాన్ని భరిస్తూ అమ్మ ప్రేమని, నాన్న పెద్దనాన్న ప్రేమని పూర్తిగా ఆస్వాదిస్తూ ఉంది. ఈలోగా రోనాబ్ బీటెక్ సెకండ్ ఇయర్ని కూడా కంప్లీట్ చేసేశాడు. అతనికి పట్టుమని ఒక వారం రోజులు కూడా హాలిడేస్ ఇవ్వలేదు. కాలేజ్ ఓపెన్ అయ్యింది. ఫస్ట్ డే అనుని తీసుకుని కాలేజ్కి వెళ్ళాడు. Ronab BTech third year, Anu first year. Anu ఫార్మసీలో join అయింది. రోనాబ్ సివిల్ తీసుకున్నాడు. అలా రోజు ఇద్దరూ కలిసే కాలేజ్కి రావడం, కలిసే ఇంటికి వెళ్ళడం. అయితే కాలేజీలో వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు అని ఎవరికీ తెలీదు. అను ఫ్రెండ్స్తో సరదాగా కాలేజ్ డేస్ని ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా చదువుకుంటూ ఉంది. అబ్బాయిలు అనుని చూసి ఎంతోమంది ప్రపోజ్ కూడా చేశారు. కానీ అను ప్రేమ గురించి ఆలోచించే సమయం నా దగ్గర లేదు, నేను చదువుకోవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఫ్రెండ్స్లా ఉందాము అంటే చెప్పండి, మీతో ఫ్రెండ్షిప్ చేస్తాను. ఈ ప్రేమ నా వల్ల కాదు అని సూటిగా వాళ్ళ ముఖంపైనే చెప్పేసింది. అయితే అను కాలేజీలో జాయిన్ అయినప్పటి నుండి ఒక వ్యక్తి గురించి అందరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అతను రౌడీ కాదు, స్టూడెంట్. కానీ అతను చేసే పనులన్నీ రౌడీ పనుల్లాగే ఉంటాయి. అను చదువుల్లో సరస్వతి అయితే అతను మేధావి. క్లాస్కి రాకుండానే సబ్జెక్టు గురించి చెప్పేస్తాడు. నెలకి ఒక్కసారి అలా వచ్చి వెళ్తాడు. అయితే కాలేజ్ ఓపెన్ అయ్యి 3 నెలలు అవుతున్నా అతను ఒక్కసారి కూడా కాలేజ్కి రాలేదు. కారణం, బాగా డ్రింక్ చేసి బైక్ నడపడంతో అతనికి యాక్సిడెంట్ జరిగింది. అందువల్ల కాలేజీకి రాలేదు. ఇప్పుడు అతనికి నయమైంది. అతను కాలేజీకి వస్తున్నాడు అని తెలిసి అమ్మాయిలు అతన్ని చూడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కానీ లెక్చరర్స్ బాయ్స్ మాత్రం తెగ టెన్షన్ పడుతున్నారు. ఎందుకే ఒక రౌడీకి టీచర్లతో సహా అందరూ భయపడుతున్నారు? వాడు అంత పెద్ద రౌడీయా? అసలు వాడికి కాలేజీలో సీట్ ఎలా ఇచ్చారు అని అను ఫ్రెండ్స్ని అడిగింది. ఒసేయ్, వాడికి కాలేజీలో ఒక్క సీటు ఏం కర్మని, కాలేజీ వాడిది, వాళ్ళ తాతలు కట్టించిన కాలేజీది అని చెప్పారు. అయితే ఏంటి గొప్ప, అందరినీ ఇలా భయపెడతాడా? అయ్యో అది కాదే, అతను చెడ్డవాడు కాదు. అతని వెంటే తిరిగే అతని ఫ్రెండ్ ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేశాడు. దానితో అతనికి కోపం వచ్చి ఫ్రెండ్ని చావగొట్టాడు. అది వాడు మనసులో పెట్టుకొని అతనితో ఫ్రెండ్లా ఉంటూనే బాగా డ్రింక్ చేసి ఉన్న అతనికి యాక్సిడెంట్ జరిగేలా చేశాడు. ఆ విషయం తెలిసి పోలీసులు వాడిని అరెస్ట్ కూడా చేశారు. కానీ వాడి ఫ్యూచర్ పాడవుతుంది అని వాళ్ళ పేరెంట్స్ బ్రతిమాలడంతో హాస్పిటల్లో నొప్పులతో ఉన్నా కూడా ఫ్రెండ్ని వదిలిపెట్టమని చెప్పాడు.
ఇప్పుడు చెప్పవే, అతను మంచివాడా చెడ్డవాడా అని ఫ్రెండ్స్ చెప్తూ ఉండగానే అందరూ పరిగెత్తుకుంటూ గ్రౌండ్లోకి వెళ్ళారు. అను ఫ్రెండ్ చెప్పినట్టుగానే అతను చూడడానికి చాలా హ్యాండ్సమ్గానే ఉన్నాడు. కానీ పూర్తిగా గాయాలు తగ్గలేదు. వంటి నిండా గాయాలే ఉన్నా కూడా వాటి గురించి పట్టించుకోకుండా ఒక అతన్ని కింద పడేసి చావ కొట్టుడు కొడుతున్నాడు. చుట్టూ వేల మంది ఉన్నారు. అందరూ సినిమా చూస్తున్నట్టు చూస్తూనే ఉన్నారు. కానీ ఒక్కరూ ఆపడం లేదు. అక్కడ రౌడీయిజం జరుగుతుంది అని టీచర్స్కు కూడా తెలుసు. కానీ వాళ్ళు స్టాఫ్ రూమ్లో వదిలిపెట్టి బయటికి రావడం లేదు. బహుశా వాళ్ళ మర్యాద తగ్గుతుంది అని భయపడుతున్నట్టున్నారు. ఓ పాపం చస్తాడే, ఎవరైనా ఆపొచ్చు కదా అని అను అంటూ ఉంది. పాపమేమీ కాదులే, వాడు అతనికి యాక్సిడెంట్ చేయించాడు, ఒక ఫ్రెండ్లా మోసం చేశాడు. బుద్ధిగా చదువుకోమని చెప్తే మళ్ళీ అమ్మాయిలను మోసం చేసే పనిలో పడ్డాడు. అందుకే వాడు దెబ్బలు తింటున్నాడు అని అందరూ అమ్మాయిలు అంటున్నారు. అయితే అక్కడ అంతా దానిలో ఒకటే ఒక పేరు వినపడుతూ ఉంది, దానిష్ అని. ఆ పేషెంట్గా ఉన్న అతని పేరు దానిష్. అవును, పూర్తి పేరు దానిష్ మహమ్మద్ అని చెప్పారు. మొదటిసారి దానిష్ని అలా గొడవ పడుతూ ఉండగా చూసింది. వామ్మో, ఏంటన్నయ్యా కాలేజ్లో రౌడీయిజం జరుగుతుంది, ఈ విషయాలు ఇంట్లో తెలిస్తే నన్ను కాలేజీకి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చోబెడతారు అని అను రోనబ్ డ్రైవ్ చేస్తూ ఉంటే అన్నది. ఏంటి నువ్వు గొడవల గురించి ఆలోచిస్తున్నావా? అయినా వాడిని కొట్టడం తప్పేమీ కాదులే అని అన్నాడు. అదేంటి అన్నయ్య అలా మాట్లాడుతున్నావు? వాడు పేరు దానిష్, వాడు ఒక పెద్ద రౌడీ అంట కదా అని అన్నది. నవ్వుతూ వాడు రౌడీ కాదమ్మా, స్టూడెంట్, నా క్లాస్మేట్ అని చెప్పాడు. అను నొరలు పెట్టింది. ఆ రౌడీ నీ క్లాస్మేటా అంటే అన్నయ్య నువ్వు వాడితో ఫ్రెండ్షిప్ చేస్తున్నావా? వెంటనే కట్ చేసుకో, అలాంటి వాడికి దూరంగా ఉండు. నీకు కూడా కోపం వస్తే ఎప్పుడు ఏం చేస్తావో తెలీదు. ఇలాంటి వాళ్ళు నీ చుట్టూ ఉన్నారు కాబట్టే నువ్వు ప్రతి చిన్న విషయానికి కోపం తెచ్చుకుంటున్నావు అని అన్నది. అతను మళ్ళీ నవ్వుతూ, వాడు రోజు కాలేజీకి రాడులే, అయినా ఇంకా ఒక్క 1 ఇయర్ అయితే ఎవరికి వాళ్ళే విడిపోతాము, తప్పదు కదా, అప్పటి వరకు నెలకు ఒకసారి వచ్చే ఫ్రెండ్లా ఉండిపోతాడులే వాడు అని అన్నాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా సెమిస్టర్ వచ్చేసింది. ఎలాంటి వాడైనా సరే ఎగ్జామ్స్ ఇవ్వక తప్పదు కదా. దానిష్ ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాడు. ఎగ్జామ్స్ ఉండడం వల్ల అతను ఆ వారం రోజులు కాలేజీకి వచ్చాడు. హీరో ప్రభాస్ని చూస్తే అమ్మాయిలు ఎలా ఫీల్ అవుతారో ఆ అబ్బాయిని చూస్తే కూడా కాలేజీలో అమ్మాయిలు తెగ ఫీల్ అయిపోతున్నారు. అతను అంటే పడి చచ్చిపోతున్నారు. లాస్ట్ ఎగ్జామ్ రోజు రోనబ్ వాళ్ళకి ల్యాబ్ ఎగ్జామ్ ఉంది.
అయితే దానిష్ ఆ రోజు తన యాప్రాన్ మర్చిపోయి వచ్చాడు. అందరికీ ఒకే ఎగ్జామ్ కావడంతో ఎవరిని హెల్ప్ అడగాలో తెలియలేదు. ఎప్పుడు రౌడీయిజం చూపించే అతను ఎగ్జామ్ టైంలో మాత్రం చాలా బుద్ధిమంతుడిలా ఉంటాడు. అసలు అతను వేసుకోకపోయినా ఎవరూ అడిగే వాళ్ళే లేరు. కానీ ఆ రోజు అదేంటో అతను ఎగ్జామ్ హాల్లోకే వెళ్ళలేదు. అది గమనించిన రోనబ్ అతని యాప్రాన్ని దానిష్కి ఇచ్చాడు. అదేంటిరా, నీ డ్రెస్ కూడా నాకు ఇస్తే మరి నువ్వు ఎగ్జామ్ ఎలా రాస్తావో అని అడిగాడు. మా చెల్లిది కూడా ఇదే కాలేజ్, తన దగ్గరికి వెళ్ళి నేను తెచ్చుకుంటాను, ముందు నువ్వు క్లాస్కి వెళ్ళు అని చెప్పాడు. అతను అను దగ్గరికి వెళ్ళి ఆమె దగ్గర ఉన్న డ్రెస్ని తీసుకొని రోనబ్ ల్యాబ్కి వెళ్ళిపోయాడు. ఎగ్జామ్స్ తర్వాత ఒక వారం రోజులు హాలిడేస్ రావడంతో కాలేజ్ వాళ్ళు టూర్కి ప్లాన్ చేశారు. అనురాధకి చదువు, కాలేజ్, ఆ తర్వాత ఇల్లు, ఇదే తన ప్రపంచం. బయటికి వెళ్ళడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించదు. కానీ ఫ్రెండ్స్ అందరూ బలవంతం పెట్టడంతో ఎందుకో ఈసారి టూర్కి వెళ్ళడానికి ఒప్పేసుకుంది. అయితే అనుని ఒక్కదాన్నే పంపించడానికి ఇంట్లో ఒప్పుకోలేదు. ఆమెకి తోడుగా రోనబ్ కూడా వెళ్ళాల్సిందే. దానిష్, రోనబ్ మంచి ఫ్రెండ్స్. అతను నెలకు ఒకసారి కాలేజీకి వస్తాడు. కానీ రోజు రోనబ్తో ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాడు. వాళ్ళు వేరే ప్లాన్ వేసుకున్నారు. నైట్ అతనితో మాట్లాడుతూ, మీతో రావడానికి నాకు వీలు కాదురా, నేను కాలేజ్ క్యాంప్కి వెళ్తున్నాను మా చెల్లికి తోడుగా అని చెప్పాడు. ఆ మాట విని దానిష్ తెగ నవ్వేశాడు. ఏంట్రా నువ్వు ఎప్పుడు మీ చెల్లికి బాడీగార్డ్లా ఉండిపోతావా అని అన్నాడు. మీరు ఎలా అనుకున్నా పర్వాలేదు, మా చెల్లికి నేను ఎప్పుడూ తోడుగానే ఉండాలి, లేదంటే మా ఇంట్లో నుండి మా చెల్లిని బయటికి పంపించరు అని చెప్పాడు.
వరేయ్, మనల్ని ఎంజాయ్ చేయకుండా ఆపేవాళ్ళు ఎవరు ఉన్నారా, మనం కూడా కాలేజ్ టూర్కే వెళ్ళిపోదాము అని దానిష్ చెప్పడంతో రోనాబ్ చాలా సంతోషించాడు.
అమ్మ అను, ఈ వారం రోజులు జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువగా ఎవరితో మాట్లాడకు, అన్నయ్య ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళకు దూరంగానే ఉండు, వాళ్ళని కూడా అన్నయ్య అనే పిలువు, అమ్మాయిలతోనే కలిసి ఉండు. ఈ మధ్య అమ్మాయిలు కూడా విచ్చలవిడిగా తిరిగేస్తున్నారు, కాస్త మంచి వాళ్ళతో స్నేహం చెయ్యి అని వాళ్ళ అమ్మ లత చెప్పిన మాటనే పదే పదే చెప్పి అనుకి విసుగు తెప్పించేసింది. అయ్యో అయ్యో పిన్ని, నేను ఉన్నాను కదా, చెల్లిని కంటికి రెప్పలా చూసుకుంటాను అని రోనబ్ చెప్పాడు. నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే అనుని టూర్కి పంపిస్తున్నాను అని అన్నది. వాళ్లకు ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి, డబ్బుకు కొదవలేదు. కానీ విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి పిల్లల చేతికి డబ్బు ఇవ్వరు. వాళ్ళకు ఎంత అవసరమో అంత డబ్బు మాత్రమే ఇస్తారు. అందుకేనేమో అన్నా చెల్లెళ్ళు పద్ధతిగా ఉన్నారు. కానీ రోనబ్కి కోపం వస్తే ఎవరి మాట వినడు. చెల్లిని తీసుకుని అతను కాలేజ్ దగ్గరికి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోగానే ఆశ లత వైపు చూస్తూ, ఎన్ని రోజులని కోడి తాను పెట్టిన గుడ్డుని పొదుగులో దాచిపెట్టుకున్నట్టు నువ్వు నీ కూతురిని నీ కొంగు చాటున దాచిపెట్టుకుంటావు? ఈ ఇంటి పిల్ల అని అను గురించి బయట తెలిస్తే ఏం జరుగుతుందో గుర్తుకు ఉంది కదా
అని ఆశ పదే పదే ఆమెని భయపెట్టిస్తూనే ఉంది. 4-5 కాలేజీ బస్సుల్లో స్టూడెంట్స్ టూర్కి బయలుదేరారు. దానిష్ అతని కారులో కొంతమంది ఫ్రెండ్స్ని వెంబడి పెట్టుకొని కాలేజ్ బస్సులతో పోటీ పడుతూ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అందరూ అతన్ని చూసి ఒకటే అరుపులు, వావ్, ఎప్పుడూ లేనిది దానిష్ టూర్కి రావడమా అని సంతోషపడుతున్నారు.
అందరూ ఒక హోటల్లో స్టే చేశారు. అను ఎప్పుడూ ఇంటిని విడిచిపెట్టి బయటికి రాలేదు. తనకి కాస్త అన్ఈజీగా ఉంది. నైట్ భోజనం కూడా సరిగ్గా చేయలేదు. రోనబ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అన్నయ్యకి ఆమె హెల్త్ గురించి చెప్పాలి అనుకుంది. కానీ అతను చాలా సంతోషంగా కనిపించడంతో అతని ఎంజాయ్మెంట్ని అతనికి దూరం చేయకూడదు అని అనుకుంది. దూరం ప్రయాణం చేసినందువల్ల, వాతావరణ మార్పు వల్ల ఫుడ్ నచ్చలేదు కావచ్చు. ఆమెకు తల తిరుగుతున్నట్టుగా అనిపించింది.
అందరి మధ్యలో నుండి కాస్త దూరంగా వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంది. దానిష్ కూడా ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ప్రకృతి పిలిచింది అని అతను కాస్త పక్కకు వెళ్ళాడు. చీకట్లో ఒంటరిగా ఉన్న అనుని చూశాడు. ఆమె ఇబ్బంది పడుతూ ఉంది. ఏయ్, ఎవరు నువ్వు అని అడిగాడు. ఆమె వెనక్కి తిరిగి చూసి చేతితో వాటర్ కావాలి అని తమ్ముని చూపించింది. ఆమె ఉన్న సిచ్యువేషన్ని చూసి అతను వెంటనే వాటర్ బాటిల్ తీసుకుని వచ్చాడు. ఆమె నోటిని క్లీన్ చేసుకుని ముఖం కడిగేసుకుంది.
అంత చీకటిగా ఉన్నా కూడా అతను ఆమెను తదేకంగా చూస్తూ ఉన్నాడు. ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ ఆమె ఫేస్ని చూపిస్తున్నాయి. అతను ఒక అమ్మాయిని అలా చూడడం అదే మొదటిసారి. ఆమె అతని చేతిలో బాటిల్ పెట్టేసి thanks అని చెప్తూనే అమాంతం అతనిపై వాలిపోయింది. ఆమె కింద పడితే దెబ్బ తగులుతుంది అని అతను ఆమెని పట్టుకున్నాడు. ఇద్దరికి అదే మొదటి స్పర్శ. ఆమెని చూస్తూ ఉంటే అతనికి ఏదో తెలియని అనుభూతి కలుగుతూ ఉంది. ఆ అమ్మాయి ఎవరో అతనికి తెలీదు. అను వాళ్ళ కాలేజే అని అతనికి తెలీదు. ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడు. వాళ్ళు దానిష్ దగ్గరికి వచ్చారు. అప్పటికే అతను ఆ అమ్మాయిని తీసుకొని వాళ్ళ రూమ్లోకి వచ్చేశాడు. ఒరేయ్, ఏం చేస్తున్నావురా నువ్వు? ఒక అమ్మాయిని రూమ్లోకి తీసుకొని రావడం ఏంట్రా? ఎవరు తను అని వాళ్ళు అడిగారు. వాళ్ళు అతని ఫ్రెండ్స్ కదా, అతను ఎలా చేస్తాడో. వాళ్ళు కూడా నెలకు ఒకసారి కాలేజీకి వచ్చే బ్యాచ్. అందుకే అను ఎవరో వాళ్లకు కూడా తెలీదు. అమ్మాయి అందంగా ఉంది, మ్యారేజ్ మెటీరియల్ అని ఒక ఫ్రెండ్ వాగడంతో నిమిషంలో అతని చెంప చెల్లుమనిపించాడు దానిష్. ఎందుకురా నన్ను కొట్టావో అని అతను చెంపపై చెయ్యి పెట్టుకొని అడిగాడు. తెలీదు, కానీ సారీ, ఇంకెప్పుడు ఈ అమ్మాయి గురించి అలా మాట్లాడకండి అని అన్నాడు. వాళ్ళందరూ ఆట పట్టిస్తూ ఏయ్ ఏయ్ అని గట్టిగా అరిచేస్తూ ఉన్నారు. ఆ అరుపులకి అనుకి మెలకువ వచ్చేసింది. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా రౌడీ దానిష్, అతని ఫ్రెండ్స్ ఉన్నారు.
వాళ్ళని చూడగానే అను భయపడిపోయింది. పైకి లేచి, నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొని వచ్చారు? నువ్వే కదా? నీ గురించి నాకు బాగా తెలుసు. నువ్వు ఒక రౌడీవి, పోకిరివి, గొడవలు పడడం మాత్రమే తెలుసు అనుకున్నాను. కానీ ఇలా అమ్మాయిలని కిడ్నాప్ చేసేవాడివని నేను అస్సలు ఊహించుకోలేదు. నీలాంటి వాడు స్టూడెంట్ అని చెప్పడానికి కూడా సిగ్గుగా ఉంది అని అక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువగా దానిష్ని తిట్టేసి డోర్ తీసుకుని బయటికి వచ్చేసింది. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.